ఇదే కాకుండా ఈ మద్దతు ధర కనీసం ఎవరు చేయాలి? ప్రభుత్వ సంస్థలకు సంబంధించిన వాటిని అన్నిటిని కూడా ఎఫ్సిఐ కావచ్చు, నాఫెడ్ కావచ్చు, ఐకేపీ కావచ్చు, లేకపోతే సివిల్ సప్లై కావచ్చు, రకరకాల సంస్థలు ఉన్నాయి మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ. ఒక ఆయన అంటే సుధాస్ పాండే, ఆయన ఈ అంటే కొనుగోలు సంస్థకు సంబంధించిన ఆల్ ఇండియా కార్యదర్శి, ఆయన వ్యవసాయ శాఖ ఆహార పదార్థాలకు సంబంధించిన కొనుగోలు సంస్థకి కార్యదర్శి. ఈ కొనుగోలు అనేది ప్రభుత్వానికి సంబంధం లేదు, ఇది ప్రభుత్వ సంస్థలు కొనుగోలు వ్యాపారాలు చేయదు, ఇది క్రమంగా ప్రైవేటు వాళ్ళకే ఒప్పచెప్తామని అనడం అంటే రైతుల్ని మరింత ఇబ్బంది చేయడం తప్ప కాదు. ఇంకొక ఆయన అంటే ప్రధానమంత్రికి ఆర్థిక సలహాదారుడు, అంటే భారతదేశంలో ఆర్థిక వ్యవస్థని ఎట్లా అభివృద్ధి చేయాలి అని నిత్యం ఆయన సలహాలు ఇచ్చే ఆయన ఒబేక్ రాయ్ అని ఆయన భారతదేశంలో శిస్తులు అనేది చాలా తక్కువగా వసూలు వస్తున్నవి, అందుకనే రైతులు పండిస్తున్న పంటల మీద కూడా ఇన్కమ్ ట్యాక్స్ చేయాలని ఒక అమోఘమైన సలహా ఇచ్చిందంటే ఈ భారతదేశంలో వ్యవసాయ కుటుంబాల గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది కూడా మనం అర్థం చేసుకోవచ్చు. అసలు మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి పార్లమెంట్ లో పోయిన మార్చిలో ప్రకటించిండు. ఆయన భారతదేశంలో నివసిస్తున్న రైతు కుటుంబాల ఆర్థిక విధానాల గురించి ప్రభుత్వానికి సరైన అవగాహన లేదు, ఓ కమిషన్ వేయబోతున్నాం అంటే అంటే ఏం చేస్తున్నారు వీళ్ళు అంటే సమరశీలంగా పోరాటం చేస్తున్న వాళ్ళని ఏడు వేల ఏడు వందల యాభై మందిని చంపటమా, లేకపోతే హోమ్ మినిస్టర్ కొడుకు అడ్డగోలుగా ఒక నరమేధాన్ని సృష్టించడం కోసమా ఈ ప్రభుత్వం ఉన్నది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. అందుకనే ఎంఎస్పిని తక్షణమే, ఇప్పటికే అమలవుతున్నది ఆరు శాతం మాత్రమే, మొత్తం కొనుగోలు అంతా కూడా ఎంఎస్పిని అంటేనే చట్టబద్ధత చేయడం ద్వారా మాత్రమే రైతులకు ఏదో ఒక మేరకు న్యాయం జరుగుద్ది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. రెండవది ప్రధానమైంది అప్పులకు సంబంధించిన అప్పులన్నీ రద్దు చేయాలి అనేది విముక్తి విమోచన చట్టాన్ని పగడ్బందీగా చేసి అమలు చేయకపోతే భారతదేశంలో తెలంగాణలో ఉదాహరణకి ఒక లక్ష యాభై రెండు వేల నూట పదమూడు నూట పదమూడు రూపాయలు అంటే ఉదాహరణకి ఇది ఎప్పుడు రెండు వేల ఇరవై ఒకటికి సంబంధించింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు మళ్ళీ లెక్కలేస్తే ఇరవై ఒకటి శాతం పెరిగింది అనేది దాదాపుగా రెండు లక్షల రూపాయలు ఒక్కొక్క రైతు కుటుంబానికి, అంటే గవర్నమెంట్ కి సంబంధించిన అప్పు కాదు, ఇది కేవలం పెట్టుబడులకు సంబంధించిన బ్యాంకుల నుంచి తీసుకొచ్చిన దాన్ని. అందుకని ఇటువంటి వాటిని ఇప్పటికి కూడా పరిగణలో తీసుకోకపోతే భవిష్యత్తులో వ్యవసాయ రంగాన్ని కాపాడుకోవడం అనేది కష్టమైంది. అందుకనే మన ప్రధానమైన slogan save agriculture, save India. ఈ రెండింటిని రక్షించుకోవడం అంటే ప్రజల్ని కాపాడుకోవడం, ప్రజలు చేస్తున్న వృత్తుల్ని ఆ ఉత్పత్తులన్నిటి కూడా ప్రజల పరం చేయడం, న్యాయమైన ధరకి కొనుగోలు చేసి వీళ్ళని కాపాడుకోవాల్సిన అవసరం ఉంటది అనేది ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఈ దేశవ్యాప్తంగా ఇవాళ ఐదు వందల జిల్లాలలో ఇటువంటి పెద్ద ఎత్తున ప్రోగ్రాం నడుస్తుంది. రాబోయే రోజుల్లో దీనికి ఒక ఢిల్లీలో కూడా సదస్సు పెట్టబోతున్నారు. మరొక కార్యక్రమం మిలిటెంట్ గా తీసుకోవడం కోసం కార్యక్రమం రాబోతుంది. కాబట్టి మనమందరం కూడా ఆ కార్యక్రమంలో కలిసి పోరాడి ఐక్యంగా చేయవలసిన అవసరం ఉంటుందని మీ అందరికీ చెప్తూ ముగిస్తున్నాను.